ఒక నువ్వు మర్యాద ఉండదుకో, మీ వాడు అన్న చేయని మంది గురించి మా కొమ్మ మీదకి వచ్చి కొంపలు కాడ మర్యాద పోతాయి కా, నువ్వు ఈ నుంచి పాను కా, దాటు కా, ఫస్ట్ దాటు.
ఏమన్నాడు?
అవునా? ఇప్పుడు నాకు ప్రాబ్లం తెగ్గచ్చావునా, నీకు ప్రాబ్లం కాదు. ఇప్పుడు నాకు ప్రాబ్లం తెగ్గచ్చావునా, నీకు ప్రాబ్లం కాదు. నా కొంపల మీదకి వచ్చావు, కొంపల మీదకి వచ్చావునా, కొంపల మీదకి వచ్చావునా?
దెంగినాడు మా గొలుసు.
దెంగంది దెంగి ఆడంటాడు, నాకెంత పని అవుతాడు చెప్పండి. దెంగంది దెంగి ఆడంటాడు, నాకెంత పని అవుతాడు చెప్పండి. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు? నేను వాడు కలిసి మంగితే నువ్వు డబుల్ గేమ్ ఆడాకు దెంగోబా, నువ్వు డబుల్ గేమ్ ఆడాకు దెంగోబా.
ఇవన్నీ పో అన్నాడు.
ఆ, నువ్వు బాగా వచ్చావే, మీ కొడుకు మాట లేని. ఆ, నువ్వు బాగా వచ్చావే, మీ కొడుకు మాట లేని. దంగపోతే దెంగితే మంచం కింద దుర్తా చెప్తా చూడు, దెంగితే మంచం కింద దుర్తా చెప్తా చూడు. ఒక నువ్వు పోక, నువ్వు పోక ఈడ నుంచి. ఒక నువ్వు పోక, నువ్వు పోక ఈడ నుంచి.
నువ్వు కొట్టాడు.
ఒక రూపాయి పెట్టినప్పుడు నేనే నీకు కొడతా. అయినా కానీ నాకు 10 రూపాయలు దిక్కులేదు, ఆ. నాకు 10 రూపాయలు దిక్కులేదు, ఆ.
మా గొలుసు మాకు
తల్లి కొడుకు కలిసి బాగా వచ్చారు మా కొమ్ము మీదకి. తల్లి కొడుకు కలిసి బాగా వచ్చారు మా కొమ్ము మీదకి.
ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. And thank you, thank you so much.
వాళ్ళ మాట వీళ్ళ మాట ఇంట్లో దొంగతనం గొలుసు చేస్తారా? ఆ?
మా, ఎందుకు మా?
అదే.
వాడు చెప్పినా కదా నేను నీకు.
ఎవరు?
మన పేరు.
లేపు, లే, లే, నువ్వే లేపు.
రే రొట్టె. రే. రే రొట్టె. రే. లేపా. రే.
రేయ్.
రే, మా అమ్మ వచ్చిందిరా.
నువ్వు వచ్చినా నాటకం ఆడుతున్నావా నువ్వు? మేము వచ్చినామని.
రే.
ఏమా?
రే. మా అమ్మ వచ్చిందిరా.
ఏది నీ చెరుగుతలో నమ్మంట నువ్వు నిద్రపోనివే.
మా అమ్మ వచ్చిందిరా.
గొలుసు, గొలుసు.
ఏది గొలుసుగా?
ఇద్దరు కలిసి గొలుసు కొనే ప్రయత్నం చేసినారు.
ఏంది నా మేమ్మ గొలుసు అంటుంది?
మనం దెంగేసి మనం ఎత్తి పెట్టలే గొలుసు.
నేను ఎప్పుడు దెంగేశాంనా? నేను ఎప్పుడు దెంగేశాంనా?
అయ్యయ్యో, ఎక్కడ పోయింది మరి?
దెంగేశాంనా?
ఆ? నువ్వు నేను ఇద్దరం కలిసి దెంగేసిన గొలుసు ఏదంటుంది మా అమ్మ.
ఎప్పుడు దెంగేశాంనా? ఒక ఏది బంగారు కా?
చెప్పినాడు, ఇద్దరు దెంగేసినాము, రామా అడుగురా అని అంటే వచ్చినా.
నేనా?
రే, నువ్వు ఇప్పుడు తెలియనంత నటన చేయకు. మా ఇంట్లో ఘటన పడింది, నన్ను చంపుతాను, మా అమ్మ ఇంట్లో నుంచి గడ్డకేచ్చ అంటుంది.
మీద పడతావు నాయనా, నువ్వు బాగుండవే, పక్క దెంగమ్మా. కొంపలో కూడా నిమ్మలంగా లేకుండా. ఇద్దరు కలిసి ఏమన్నా నాటకాలు దెంగుతారెట్టా? ఇద్దరు కలిసి ఏమన్నా నాటకాలు దెంగుతారెట్టా? మీ అమ్మ నువ్వు కలిసి ఇద్దరు కలిసి ఏమన్నా నాటకాలు దెంగుతారా?
రే, ఇది కాదు, ఇంట్లో బంగారం ఏంటే నువ్వు చెప్పినమా, నేను నీ ముందర ఒప్పుకుంటాను చెప్పినామా, ఈడు చెప్పింటేనే తీసుకున్నామా.
మళ్ళీ చూడు, మరి నువ్వేం చెప్పినావు?
నువ్వు తప్పుడు కూతురు యాకు దెంగమ్మ.
కొంపలోంచి బయటకు వా.
నువ్వు అతి చేయకు రొట్టె, ఉండే.
ఎవడు మటగా అతి చేశాడా? మా కొంపలోకి వచ్చి మళ్ళా నన్నే దబాయిస్తావే. మా కొంపలోకి వచ్చి మళ్ళా నన్నే దబాయిస్తావే.
నువ్వు చెప్పినా కదా అబ్దు బంగారం తీసేసింది.
అవునా, ఎవడు? అసలు నువ్వు దెంగచ్చావు, అసలు నువ్వు రూపాయి ఖర్చు పెట్టావు, మళ్ళా బంగారం దెంగచ్చావు అంట ఇంట్లోంచి.
మీ అమ్మ ఒప్పుకోరా, నీ కాళ్ళు పట్టుకుంటా.
నువ్వు ఏడో అయిపోయింది వచ్చి నా మీద వచ్చే.
మా ఇద్దరం కలిసి క్రికెట్ బెట్టింగ్ ఆడినామ్మా.
సుమాడి.
క్రికెట్ బెట్టింగ్ ఆడలే లౌడాలే, నువ్వు గుద్ద మూసుకు పానైనా. క్రికెట్ బెట్టింగ్ ఆడలే లౌడాలే, నువ్వు గుద్ద మూసుకు పానైనా బయటికి దాటు.
నాతేమన్నాడు? రొట్టెగాడి ఆడింటే తెచ్చి తీసుకొని పోతున్నా ఇద్దరు అన్నాడు.
ఆ, నువ్వు బాగా వచ్చావే, మీ కొడుకు మాటలు విని. ఆ, నువ్వు బాగా వచ్చావే, మీ కొడుకు మాటలు విని.
నువ్వు తెచ్చినా నువ్వు ఇంకా
అది నోరే మా నోరుకా?
మీ ఇంటికాడ తోలుకొచ్చినారా నన్ను బయట?
నో, నువ్వు పక్క ఉన్నా, నువ్వు ఈ నుంచి మా ఇంట్లో నుంచి బయటికి పో, నాకు నిద్ర వచ్చేది, పాడి.
నీ కాళ్ళు పట్టుకుంటా గడ్డకి రొట్టె.
కథలు లింగిన సార్లు పాడి.
అరే, నీ కాళ్ళు పట్టుకుంటా ఇచ్చారా బంగారం ఎడబెట్టినావు?
నేనా? నేనా? నువ్వేడా అయిపోతే ఇంకొని వచ్చి నా మీద పోతావు నా?
మా బంగారం నాకు నిజంగా మా నాకు ఇప్పుడు
మరి నువ్వు ఏం చేసినావు? తీసుకొచ్చినా, ఇద్దరు తీసుకురామని తీసుకొచ్చినావు.
ఈయన మాట నీతో మట్ట ఓడిపించాడే.
మా ఒకటి మా ఇంట్లో నుంచి చేసేప్పుడు ఒక మాట చెప్పిన.
కొంపల నుంచి దాటితే మర్యాద ఉంటుంది, లేకపోతే మర్యాద ఉండదు, చెప్తా చూడు.
మీ అమ్మని పిలుచు, ఒక్క.
మా అమ్మ లేదులే, రొట్టె కాడి పోయింది.
ఒక్క.
పిలిచి ఫోన్ చేయి.
ఫోన్ చేయి.
ఫోన్ చేయి.
ఒక నువ్వు మర్యాద ఉండదుకో, మీ వాడు అన్న చేయని మంది ఇంకొని వచ్చి మా కొంప మీదకి వచ్చి.
ఏమన్నాడు?
కొంపలు కాడ మర్యాద పోతాయి కా, నువ్వు ఈ నుంచి పాను కా, దాటు కా, ఫస్ట్ దాటు.
మా వాడు చెప్పింటేనేమా బంగారం తెచ్చింది నేను.
తల్లి కొడుకు బాగా వచ్చారు మా ఇంటికాడికి.
ఏమా నా కాడ నాకేం తెలుదు మా, వాడేమా.
నువ్వు ఎవరు మాటలు నమ్మాలా?
వాడేమా, వాడు ఇసిపెటాకులు జూదాలు ఐపీఎల్ బెట్టింగ్ అన్నాడు మా.
ఉన్నా నువ్వు, నో, నువ్వు గుద్ద మూసుకొని దాటునా, నీకు మర్యాద ఉండదు నా.
ఇసిపెటాకులు అన్నాం, జూదాలు అన్నాం.
లౌడా నాకు గిటికలు ఆడడం రాదు, మళ్ళా ఇస్పటాకులు అంట.
ఇద్దరం కలిసి మంగతాయి అన్నాము, ఇసిపెటాకు.
గుద్ద మూసుకున్నా యావుతానే ఉన్నా మనం మంగతాయేనా?
పోలీసు వాళ్ళకు దొరికింటే.
హేయ్! అసాకు మళ్ళా మడతావు.
ఒరే నువ్వు చెప్పొద్దురా, నువ్వు అవలే చేద్దురొట్టా. మా ఇసిపెటాకులు అన్నాము, ఐపీఎల్ బెట్టింగ్లు అన్నాము.
నాకు క్రికెట్ ఆడడం రాదు, బ్యాట్ పట్టుకోమంటే బాల్ వచ్చేదంటే మూడు చుట్లు తిరిగే రకం నేను.
మా ఇసిపెటాకులు అన్నాము, క్రికెట్ బెట్టింగ్. నువ్వు మా నాకు తెలుదు మా, ఈ పిల్లలు చెప్పింటే.
ఆ పిల్లడు చెప్తే ఆ పిల్లడు మోపుకోలేదు. ఏమంటారు?
ఒక మీ కొడుకు ఏంటి మోపుకుంటాక నేను దెంగేసింటే మోపుకుంటా, దెంగేంది ఎటు మోపుకుంటారు?
మోపుకోవాలా? నువ్వు తెమ్మన్నావు.
మోపుకుంటే మోపుకోనికి ఏ బల్ల పాటాలా? ఆ అంటే ఆనం మనకి.
మా ఈ పిల్లోడు తెమ్మంటే గొలుసు తెచ్చిన, ఆడ సాక్షి ఆడ చెప్పమంటే చెప్తా. రే నువ్వు అబద్ధాలు ఆడకురా నువ్వు.
ఉన్నా మా కొంపగాడికి వచ్చి నన్నెందుకు సతాయించావు? మా కొంపగాడికి వచ్చి నన్నెందుకు సతాయించావు? నన్ను నిద్ర లేకుండా పాట ఇటు వచ్చి దాటినా.
ఇంతగా మాట్లాడుతున్నాడే, వాళ్ళ అమ్మని చెప్పని చేసి వాళ్ళ అమ్మకి ఫోన్ చేయి.
ఒక నువ్వు అర్సాకు, నా మెంటల్ తిప్పాకండి పాడే.
రే నువ్వు ఇసిపెటాకులు అన్నావా లేదు ఇద్దరం కలిసి మన పిల్లి గుట్టలో?
నువ్వు చచ్చిపోతావు, నువ్వు పానా. నువ్వు నోటికి ఎన్ని మాటలు వచ్చి అన్ని మాటలు మాట్లాడకు.
ఇద్దరం ఇసిపెటాకులు నేను గోవాకు అమ్మాయిలతో తిరిగినది కూడా చెప్పరా?
అమ్మయ్యా.
గోవాకా?
అందుకే నా గొలుసు అంత ఇది చేసుకోండి సార్ ఇద్దరు కలిసి.
గోవాకు తిండికి అర్హత లేదు, మళ్ళీ గోవాకు పోతావు గోవాకు.
గోవాకు పోయి అమ్మాయిలకు ముద్దు పెట్టినావా లేదురా నువ్వు?
గోవాకు ముద్దు పెట్టలేకుండా, గోవాకు తినలేకుండా, మళ్ళా గోవాకు ముద్దు పెట్టి. ఎన్ని తులాలు నా చైను? ఎన్ని తులాలు?
3 తులాలు చైన్ రా.
10 తులాలు కాదు నా మడ్డలో అది. మంగతాయి అన్నాడు, తగ్గేటి అయ్యా అన్నాడు, ఇయ్యా అన్నాడు, గోవాలు నయద్దు. 10 తులాలు ఏమన్నా? నో, ఒక ఎండ వదలుకొని వచ్చాడు. ఇంకా నిన్ను నువ్వు దెంగుతావని పరకతో నా కాడికి వచ్చాడు కా, నా మీద దెంగుతాడు.
ఈ పిల్లోడు.
నో, మా అమ్మ తెచ్చే మీరు పాడి, నో, మా అమ్మ తెచ్చే మెడతో దెంగుతాడు. ఏందనుకుని అవలే దెంగుతున్నావా ఏమన్నా? కథలు దెంగాకు, ఆ.
మా ఇసిపెట్ట రే, నువ్వు ఆ మాట అబద్ధం చెప్పాలిరా.
యావద్దు.
మనం నేను తేకముందు గొలుసు.
మడ్డవాడు తెచ్చానా నువ్వు? ఒక రూపాయి ఖర్చు పెట్టాం, మంచి పేరు తిప్పినావు. ఒక రూపాయి ఖర్చు పెట్టాం, మంచి పేరు తిప్పినావు. మళ్ళీ పడతావు నా మడ్డలో, మళ్ళీ మాట్లాడినా వచ్చి మా కొంప మీద పడ్డావే, ఆ?
నువ్వేం రా అబద్ధం చెప్పింది?
ఆ, ఏ మడ్డనా నువ్వు దొంగ చేయమంటావు? ఎక్కడో అమ్ముకొని వచ్చి మళ్ళీ మా కాడ వచ్చి వస్తావు. లీవ్ బ్యాగ్ తిప్పిమంటే తిప్పిలేవు, మళ్ళీ పడతావు.
రే, ఇసిపెట్ట ఆకలలో పోయింది, ఇంకా యాడ చేస్తున్నా గొలుసు లేకుండా శరీరం తీసుకుని కడదామన్నావా లేదా?
గుద్ద మూసుకో, గుద్ద మూసుకో, మళ్ళీ పడతావు.
చూడు మరి.
వీడు పెట్టింటేనే బ్యాంకులో పెట్టినామునా?
ఒక నువ్వు పోక, నువ్వు పోక ఈడ నుంచి. ఒక నువ్వు పోక, నువ్వు పోక ఈడ నుంచి.
నువ్వు అది కొట్టాడు మామ అంతో.
నాకైతే తెలియదు, నా గొలుసు నాకు కావాలా.
కొట్టానికి ఏంది?
నా గొలుసు నాకు కావాలా నాయనా. నువ్వు తేమంటే తెచ్చినాడు, నా గొలుసు నాకు కావాలా.
వాడేదేమన్నా?
ఆ, అంతే.
కొట్టాలంటే ఏందన్నా ఇదే.
మరి గొలుసు ఎందుకు తెమ్మన్నావు నువ్వు? గొలుసు తెమ్మన్నావు కదా.
గొలుసు తెమ్మని
కొట్టాటన్నా ఏ కసు, కసు నువ్వు.
నువ్వు మా అమ్మతో మాట్లాడుకోరొచ్చా, నాతో అవసరం లే.
ఉన్నా, నువ్వేదన్నా నువ్వు దగ్గర నీతో మాట్లాడుతా.
మానమైనట్టుంది ఇంట్లో.
నాకు చెప్పినాడు.
నువ్వు చేసిన పనికి.
రొట్టెగాడి తెమ్మంటే తెచ్చినాడు, కొనుక్కొని పోతానని చెప్పినాడు.
నాకు పోతాది ఇప్పుడు మడ్డ మానం. నువ్వు చేసే పనులకు నాకు పోతాది మడ్డ, నీకు కాదు పోయేది.
గొలుసు నాయనా, గొలుసు తీసుకొచ్చి. ఫస్ట్ గొలుసు తీసుకొచ్చి, అన్ని మాటలు మాట్లాడొద్దు. ఆడేమంటున్నాడు తెలుసా?
ఏమంటాడు?
నేను తీసుకురామని చెప్పలే అని ఓపర్ అంటాడు. తీసుకొచ్చుకున్నాను, తీసుకురామని చెప్పిన ఓపర్ అంటున్నాడు.
మొత్తానికైతే తీసుకొచ్చాడు, తీసుకురాలి నాకు తెలుక.
ఆ.
దెంకొచ్చుకుని ఆడమ్మాడు తెలుదు. నాకైతే సంబంధం లేదు. నాకైతే 1 రూపాయి పెట్టా, 1 రూపాయి పెట్టినప్పుడు నేనే నీకు కడతా. అయినా కానీ నాకు 10 రూపాయలు దిక్కు లేదు, ఆ. నాకు 10 రూపాయలు దిక్కు లేదు, ఆ.
నేను గొలుసు ఆపుతూ లెక్క గొలుసు ఏం చేసినావు చెప్పు.
నా గొలుసాన్ని నా మానం ఎందుకు తెచ్చాను? నువ్వు పో నాయనా, నువ్వు పో. ఏదైనా పెద్ద పిల్లనే.
రే, నువ్వు లెక్క
అందుకే మొన్న వేసుకున్నాడు, నేను చూసిన.
కాదు, లెక్క కట్టుకునే బాధ లెక్క గొలుసు ఇచ్చే ఏడోసారి తెచ్చుకో.
ఉత్తమేడక్క, ఉత్తమేడ సుడుక. ఉత్తమేడక్క, ఉత్తమేడ సుడుక. రూపాయి బిల్ల లేదు, తిప్పి తిప్పి తెంగినా.
ఏడాపు చేసినావు?
ఒరే, ఒరే, నా మాట విని నాకు గొలుసు ఇచ్చారు, నాకు ఇంట్లో ప్రాబ్లం అవుతుంది రొట్టె.
అవునా? ఇప్పుడు నాకు ప్రాబ్లం తెగ్గచ్చావునా? నీకు ప్రాబ్లం కాదు. ఇప్పుడు నాకు ప్రాబ్లం తెగ్గచ్చావునా? నీకు ప్రాబ్లం కాదు. నా కొంపల మీదకి వచ్చావు, కొంపల మీదకి వచ్చావు నా.
కొంపల మీదకి వచ్చారు.
రే, ఇప్పుడు నా ఇంట్లో మా అమ్మ భూ పెట్టనంటుందిరా, భూ పెట్టనంటుందిరా, మా అమ్మ గొలుసు కావాలంటుందిరా.
నాకేందులో గొలుసు కావాలా
చెప్పు మా.
చెప్తున్నా, గొలుసు కావాలి నాకైతే. ఇంటికి వచ్చి రావా, గొలుసు తీసుకొని రా.
నేను పోక నాకాడేం నాకాడు ఏమన్నా ఇదేందో బాగుంది. అమ్మ కొడుకులు వచ్చి నిద్రలు తెంగుతుంటే మేమే ఉందని ఇప్పి ఇయ్యాలా ఏమన్నా?
నీ కాడు
100 రూపాయలు 10 రూపాయలు కత్తి లేదు, 50 రూపాయలకు లేదు. పాడి దాడు కొబ్బరి.
అరే గొలుసు ఇచ్చి నన్ను కాళ్ళు పట్టుకుంటే పోతారు ఇంట్లోంచి.
నన్ను నిద్ర లేను, నేను దెంగపోతే కాదు, దెంగితే మంచ కింద దుర్దా చెప్తాను చూడు, దెంగితే మంచ కింద దుర్దా చెప్తాను చూడు.
అరే నువ్వు మత్సంగా అవలే చేయకుండా నా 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 గొలుసు మాకు ఇచ్చారు, మీకు దండం పెడతారా, మేము బతకలేదు నా కొడుకులం రా.
ఒక నేను తగలలేక మీ సొమ్ము నాకెందుకు?
తీసుకున్నాం నాయనా, తీసుకొని అడుగుతున్నాం మేము.
నా సొమ్ము అయినా బాధపడిన మీ సొమ్ము నాకెందుకు కా? మీ సొమ్ము నాకెందుకు కా?
మాకు ఎంత బాధ అవుతుందని గొలుసు పోయిందని.
దెంగినాడు మా, దెంగినాడు మా గొలుసు.
దెంగని దెంగి ఆడొచ్చాడు, నాకెంత పని అవుతారు చెప్పండి. దెంగని దెంగి ఆడొచ్చాడు, నాకెంత పని అవుతారు చెప్పండి.
నువ్వు దెంగినావు కదరా.
ఎవరు లేరా? నువ్వు చూసావా నేను దెంగేది? నాక తేడా తెచ్చావన్నా నా నువ్వు.
ఒరే ఆ బుద్ధ 3 తులాల గొలుసు బాగుంది కదా అంటే కదా, ఎంత పడింది అంటే నేను చెప్పలేదురా, 7 3 22,10,000 పడిందని.
ఉన్నా నువ్వు చెప్తాంటే ఎరుపుకొల్ల తిన్నాం మేమేం ఇచ్చామనేకి మేమే ఎరుపుకొలం కాదు. ఎరుపుకొల్ల కాడికి పోయి చెప్పుకోపో. కానీ దెంగ కథలు పా దాదా.
మా గొలుసు అడుగు మా.
అడుగుతున్నా, అడిగి అడిగి ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు.
నా కొప్పులు వచ్చి నేనే పోతా పడి, నా కొప్పులు వచ్చి నేనే పోతా పడి.
ఒరే రొట్టె మా నీ కాళ్ళు పట్టుకున్నాను ఈయనైనా.
అయినా గొలుసు ఇచ్చిపోనైనా, నువ్వు ఎక్కడ పోనైనా మా గొలుసు మాకు ఇచ్చి.
బా తల్లి కొడుకు కలిసి బాగా వచ్చారు మా కొప్పు మీదకి. తల్లి కొడుకు కలిసి బాగా వచ్చారు మా కొప్పు మీదకి. మా అమ్మ లేని చూసి వచ్చారే.
లే, ఫోన్ చేసినావు.
ఓకే పోనీ, మా అమ్మగారి వేడ పోనీ, మెట్ట దిగుతా మిమ్మల్ని.
ఫోన్ ఎత్తలే.
ఒరే మా గొలుసు మాకు పాతింగ రొట్టె, నీకు దండం పెడతారట, ఎందుకు రొట్టె?
మా గొలుసు మాకు ఇచ్చేసేయ్.
ఎప్పుడు ఇచ్చావు?
మా నేను ఇచ్చినావా
నాకు తెలుసు, నువ్వు గొలుసు ఆడబెట్టినావు తీసుకురా.
వానికి ఇచ్చిన అంత మాట్లాడుకో
మా నిద్ర వస్తుంది నా.
సర్రా.
కొత్త కొత్త కాదు, మీ కొడుకే అన్న అమ్ముకుని వచ్చి నా మీద వచ్చి పడతావు.
మా వాడమ్మ మా నేను మా ఆ రోజు జరిగింది అంటే బ్యాంక్
వాడిదమ్మ
ఇదేందో బాధ నా మటల పంచాయతీ.
నువ్వు పెళ్లికి వేసి గొలుసు ఇంట్లో పెట్టినావా? ఆ పెళ్లికి వేసిన గొలుసు అట్టే ఆ బాక్స్ లో బాక్స్ బాక్స్ తీసుకొచ్చి వాడి చేతిలో పెట్టినా, వాడు అమ్మినాడు, అమ్ముకొని దెంగి తిన్నాడు.
పెట్టినా. వాడిగా నువ్వు పెట్టి తీసుకొచ్చి ఎటు తీసుకున్నావు?
దెంగ తిన్నాడు. నువ్వు ఒక రూపాయి పెట్టలేవు, మళ్ళా బంగారు గొలుసిచ్చావు. మా కాడ ఉంటే దెంగ పోకుంటే చాలు కదా, మాది మా దెంగ పోకుంటే చాలు.
ఆ రోజు ఏమన్నా తెలుసా, ఇద్దరం కలిసి కట్టుకుందాం అన్నాడు. ఇస్పటాకరాన్ని మంగతాయి అన్నాం, జ్యూస్ అర్జెంట్ చేసినాం, బ్రోకర్ పని చేసినాం, అన్ని చేసినాం.
చూడు చెప్పేది మీ కొడుకేమన్నాడు ఇయ్యాలంక?
ఇంకా అంత లెక్క ఎదురు చేస్తున్నారు చూడు మరి.
వానికి లక్ ఇచ్చినా వాడే అయిపోయింది అన్న ఒక రూపాయలే అన్నాడు.
గొలుసు అడుగు మా, మనకి ఇవన్నీ ఎందుకు మా?
నాకు ఒక రూపాయలే అన్నాడు.
అన్ని మూసి
మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు? నేను వాడు కలిసి మంగతే. నువ్వు డబుల్ గేమ్ ఆడాకు దెంకోబా, నువ్వు డబుల్ గేమ్ ఆడాకు దెంకోబా.
ఇవన్నీ మూసి పెట్టదు నాకు. మా గొలుసు మాకి.
మా గొలుసు, మా గొలుసు మాకేనా, గొలుసు మాకు బాధంగురా.
నాకలేదా? లేదు మగా.
పండుకుంటే మేము వచ్చినాక
ఒక నీ కాలు పట్టుకుంటాక పోనీకనైనా, ఒక నీ కాలు పట్టుకుంటాక పోనీకనైనా నేనే పోతా లెక్క నా కొప్పులోంచి మేమే.
పోతాను, మా గొలుసు మాకు ఇచ్చేయి.
ఒరే గొలుసురా,
పోనా గొలుసులే వదలే పా.
ఒరే రే రొట్టె.
నా కొప్పులోంచి నేనే.
ఏడ పెట్టినా.